ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. గ్రంథం పేరు కపాలమోక్షం, ఒక ఆత్మయోగి ఆత్మకథ. గ్రంథ రచయిత పరమహంస. అధ్యాయం 28, స్త్రీలు మాయలా మా కర్మ మార్గం, పార్ట్ 2. గమనిక: కొన్ని సంవత్సరాలకి జిజ్ఞాసి చెప్పిన నగ్నత్వం అనేది స్త్రీ పురుష జననాంగాలకి అతీతమైన దిగంబర తత్వం అని గ్రహించాను. అనగా దిక్కులనే వస్త్రాలు ధరించిన వారిని దిగంబరులు అంటారు. ఈ విశ్వంలో ప్రతి జీవి కూడా ఇలాంటి దిగంబర తత్వంలో ఉండేటట్లుగా ప్రకృతి మాత ఏర్పరిచిందని గ్రహించాను. నా తప్పు తెలుసుకున్నాను. షిరిడీ సాయిబాబా అన్నట్లుగా ప్రతి స్త్రీమూర్తిలో బాహ్య సౌందర్యం చూడడం కన్నా దీనిని సృష్టించిన అంతర్యామి ఉండే అంతర సౌందర్యమును ఆ స్త్రీమూర్తిలో చూడగలిగితే వారికి ఆ స్త్రీమూర్తి బంధనం కాదని ముక్తికాంత అవుతుందని చెప్పడం జరిగింది. నిజంగా ఎవరైనా ఒక స్త్రీ లేదా పురుషమూర్తిని మనస్ఫూర్తిగా నిజమైన పరిశుద్ధమైన ప్రేమతో ప్రేమిస్తే వారికి మిగిలేది అసలు సిసలైన పరిపూర్ణ ఆనంద స్థితి. కానీ మనమంతా శరీరవాంఛతోనూ అవసరమైన ప్రేమతోనూ ఆర్థిక ప్రేమతోనూ ప్రేమించుకోవడం వలన, పైగా స్త్రీమూర్తులను సుఖం ఇచ్చే యంత్రాలుగాను, సంతానం ఇచ్చే మర యంత్రాలుగాను, అలాగే పురుషులను సంపాదనా యంత్రాలుగాను చూడటం వలన క్షణిక సుఖప్రాప్తి ప్రేమగా పంచుకుంటున్నామని నేను గ్రహించాను. అదీ కాకుండా స్త్రీ లేదా పురుషుల మాయలో పడితే తొలి ప్రేమ జ్ఞాపకాలు మర్చిపోవడానికి తుదిశ్వాస పడితే తొలి తొడ పరిచయ అనుభవం మర్చిపోవడానికి 90 ఏళ్ళు పడుతుందని నా ప్రగాఢ విశ్వాసం. దానితో మా జిజ్ఞాసి కాస్త ఈ విషయంలో అరుణాచల నివాసి అయిన భగవాన్ రమణ మహర్షి వారిని ఆదర్శంగా తీసుకొని సాధనకి స్త్రీమూర్తి బంధనంగా ఆటంకంగా ఏర్పడుతుందని గ్రహించి ఆజన్మ బ్రహ్మచారిగా సాధన కొనసాగించాడు. నేనేమో ఈ విషయంలో రామకృష్ణ పరమహంసను స్ఫూర్తిగా తీసుకొని ఒక స్త్రీమూర్తిని వివాహం చేసుకుని నాతో పాటుగా ఆమె కూడా పునర్జన్మ లేని స్థితి కలిగించాలని గృహస్థాశ్రమంలోనికి అడుగుపెట్టడం జరిగింది. అందుకే తాంత్రిక విధానంలో స్త్రీ నగ్నత్వాన్ని ఛేదించడానికి కామాఖ్య శక్తిపీఠం వద్ద అఘోరాలు, కాపాలికులు, భైరవులు ఇప్పటికీ యోని పూజలు అనగా స్త్రీ సాధక గురువు యొక్క యోని పూజలు చేస్తూ ఉంటారు. తద్వారా నగ్నత్వం నుండి కామత్వమును ఛేదించి దిగంబరత్వమును అనగా లింగభేదం తెలియని అతీత స్థితిని పొందటం జరుగుతుంది. అదే స్త్రీయోగులు అయితే లింగారాధన అంటే పురుష సాధక గురువు యొక్క పురుషాంగం, ఈ లింగారాధన చేసి తమకున్న కామత్వమును జయించి దిగంబరులు అవుతారు. ఇది అంత తేలికైన సాధనా స్థితి కాదని గ్రహించండి. అనగా పురుషయోగులైతే ఒక నగ్నస్త్రీ శవంతో వరుసగా 41 రోజుల పాటు రోజుకి 36 సార్లు సంయోగ ప్రక్రియ చేయాలి. ఆ తర్వాతనే వీరు ఒక సాధక స్త్రీని గురువుగా ఎంచుకొని కామాఖ్య పీఠం వద్ద తనకి దిగంబర తత్వ సిద్ధి వచ్చే వరకు ఈమె యోని పూజ చేస్తూ ఉండాలి. దీనికి మించిన మహానరకం మరొకటి ఉండదని నా అభిప్రాయం.
నిజానికి కర్మ మార్గ సాధనం అనేది కర్మచక్రం మీద ఆధారపడి ఉంటుంది. ఇది కర్మ మీద ఆధారపడి పనిచేస్తుంది. అసలు కర్మ అంటే మదికి పుట్టినది మొదలు చచ్చేదాకా చేసే ఏదైనా పనిని కర్మ అవుతుందని నేను గ్రహించాను. కాకపోతే వీటిలో మనకు మేలు చేసే సుకర్మలు, మనకి కీడు చేసే దుష్కర్మలు అనే రెండు రకాల కర్మలు ఉన్నాయని గ్రహించాను. ఈ రెండు కర్మఫలం అనుభవించడానికి జీవుడు కాస్త కర్మ జన్మ ఎత్తుతాడని, ఒకవేళ వీటిలో ఏదైనా కర్మఫలితం మిగిలిపోతే నిర్వహించడానికి పునర్జన్మ ఎత్తుతాడని, ఇట్టి జీవి అనుభవించే కర్మని ప్రారబ్ధ కర్మ అని అంటారని గ్రహించాను. మనిషి జన్మ ఎత్తిన తరువాత ఈ ప్రారబ్ధ కర్మ అనుభవిస్తూ జీవుడు తనకు తెలిసి తెలియక దుష్కర్మలు అనగా స్వార్థం, కోపం, అత్యాస, కోప స్వభావము, అసూయ, ద్వేషము, పగ, ఆవేశం ఇలాంటి వ్యతిరేక భావాలతో చేసే కర్మలు కాస్త అవి మనకి దుష్కర్మలుగా మారతాయని నేను తెలుసుకున్నాను. అలాగే ఇతరులకు హాని చేయకుండా మంచి ఆలోచన, నిస్వార్థంగా ప్రతిఫలాపేక్ష లేకుండా చేసే కర్మలు సుకర్మలు అని అంటారని నేను గ్రహించాను. ఇలా సుకర్మలు దుష్కర్మలను కలిపి ఆగామి కర్మలు అంటారని నేను తెలుసుకున్నాను. అంటే మనిషి జన్మ పుట్టటానికి కర్మలు అనగా సుకర్మ పుణ్యం 51% ఉండాలి. అలాగే దుష్కర్మలు అనగా పాపం 49% మిగిలిపోతే మళ్ళీ దేవుడు కాస్త మనిషిగా ఇక పునర్జన్మలో పుడతాడని గరుడ పురాణం చెబుతుంది. అంటే మనకి ఆగామి కర్మలు అలాగే ప్రారబ్ధ కర్మలు కలిపితే సంచిత కర్మగా వ్యవహరించబడుతుంది. అనగా ఈ కర్మరాశి అంతా కూడా నాశనం అయ్యేదాకా ప్రతి జీవుడు కూడా పునరపి మరణం పునరపి జననంతో పునర్జన్మలు ఎత్తుతూనే ఉంటాడు. మరి ఇలా పునర్జన్మ లేని స్థితి పొందాలంటే మనం ప్రస్తుత జన్మలో అనుభవించే కర్మఫలాలు ఏనాటివో మనకి తెలియదు, వాటి ఫలితాలు ఏమిటో కూడా మనకి తెలియదు కదా. కాబట్టి మనం ఈ జన్మలో వివేక జ్ఞానబుద్ధితో ఏది చెడు కర్మయో తెలుసుకొని దానిని చెయ్యకుండా జాగ్రత్త పడాలి. అలాగే భగవద్గీతలో చెప్పినట్లుగా ప్రతి కర్మను అనగా అది సుకర్మైనా దుష్కర్మైనా కూడా మన ఇష్టదైవానికి అర్పించి ప్రతిఫలాపేక్ష లేకుండా ఆశించకుండా, కర్మ ఫలితం కూడా ఆశించకుండా వచ్చిన దానితో సంతృప్తి చెందగలిగితే అప్పుడు నువ్వు చేసే కర్మలు కాస్త బంధనాలు కాకుండా బంధ విముక్తి పొందుతారన్నమాట. తామరాకు మీద ఎలా అయితే నీరు నిలవదో అలా మీకున్న అన్ని రకాల కర్మలు నాశనం అవడం మొదలవుతాయి. అయితే ఈ కర్మలను మన దైవానికి కర్మ సమర్పణ చెయ్యాలి అన్నప్పుడు రాత్రి నిద్రపోయే ముందు అలాగే ఉదయం నిద్ర లేచిన తరువాత మీ ఇష్టదైవ నామమును 3 సార్లు స్మరించి, ఓ దేవా సర్వాంతర్యామి సర్వేశ్వర అంతర్యామి, ఈరోజు నేను ఎలాంటి ప్రతిఫలాపేక్ష లేకుండా కేవలం నీకోసం నేను చేసే కర్మలు లేదా చేసిన కర్మల యొక్క కర్మఫలాలను అన్నింటినీ నీకు మనసా వాచా కర్మన మనస్ఫూర్తిగా సంపూర్ణ శరణాగతితో సమర్పిస్తున్నాను. దయతో వాటిని స్వీకరించి నన్ను వాటి నుంచి కర్మబంధ విముక్తి గావించు అని మనసారా ప్రార్థిస్తే చాలు. ఆ రోజు మీ ఖాతాలోనికి ఎలాంటి కర్మలు ఉండవు, వచ్చిన కర్మబంధనాలు ఉండవు, కర్మ విముక్తి పొందడం ఆరంభమవుతుంది.
కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మ ఫలహేతుర్భూర్ మాతే సంగోత్సవ కర్మణి. కర్మ సిద్ధాంతం అనేది భారతీయ మతాలలో ముఖ్య నమ్మకం. భారతీయ మతాలు అనగా హిందూ మతం మరియు దాని నుండి ఉద్భవించిన బౌద్ధ మతం, సిక్కు మతం మరియు జైన మతం. ఈ నాలుగు మతాలు కర్మ సిద్ధాంతాన్ని నమ్ముతాయి. ఈ సిద్ధాంతం ప్రకారం మనిషి చేసే ప్రతి చర్యకి ప్రతిఫలం అనుభవించి తీరాలి. మంచి కర్మలకి మంచి ప్రతిఫలం మరియు చెడు కర్మలకి చెడు ప్రతిఫలం అనుభవించి తీరాలి. కర్మ అంటే మానసికంగా కానీ శారీరకంగా కానీ చేసింది. ఈ ప్రపంచంలో ప్రతి జీవి జన్మించడానికి కారణం ఆ జీవి అంతకు ముందు చేసిన కర్మఫలాలే. చెడు కర్మకి ఫలితం పాపం, పాపానికి దుఃఖం, మంచి కర్మకి ఫలితం పుణ్యం, పుణ్యానికి సుఖం అనుభవించాలి. వాటిని అనుభవించడానికే ప్రతి జీవి జన్మను తీసుకుంటుంది. ఇది హిందూ సనాతన ధర్మం చెప్పే కర్మ సిద్ధాంతం. ఈ సిద్ధాంతమే హిందూ మతానికి పునాది. కర్మ సిద్ధాంతం ప్రకారం పుట్టడానికి మునుపు ఆ జీవి కొంత కర్మ చేసి ఉండవచ్చు. ఆ కర్మఫలం అతను ఆ జన్మలో అనుభవించకపోతే దాన్ని అనుభవించడానికి మళ్ళీ జన్మిస్తాడు. ఆ కర్మ ఇంకా మిగిలి ఉంటే దాన్ని అనుభవించడానికి ఈ జన్మలాగే మరో జన్మని తీసుకోవచ్చు. గత జన్మలాగే ఈ జన్మలో కూడా మరి కాస్త కర్మని చేసి అనుభవించవలసిన కర్మని పెంచుకోవచ్చు. కర్మ సిద్ధాంతాన్ని నాస్తికులు, భౌతికవాదులు నమ్మరు. అబ్రహమిక్ మతాల ప్రకారం అంటే యూదు, క్రైస్తవ, ఇస్లాం మతాల ప్రకారం మనిషి చేసే ప్రతి చర్య భగవంతుని సంకల్పాలే. భగవంతుడే వారి చేత చేయించాడని వారి నమ్మకం. విధిరాతనే వారు కర్మగా భావిస్తారు. కానీ హిందూ మతం ప్రకారం మనుషులు మంచి చెడులలో దేన్ని ఎంచుకోవాలో వారికే వదిలేరు. కానీ వాటి ప్రతిఫలాలు అనుభవించేలా చేయడం భగవంతుని ఆధీనంలో ఉంటుంది. అంటే మనిషి ఆధీనంలో కర్మ మరియు భగవంతుని ఆధీనంలో కర్మఫలం ఉంటాయి. ఈ వ్యత్యాసం ఎరుగక కొందరు కర్మని విధి నిర్ణయంగా పొరబడతారు. ఎవరు చేసిన పాపం లేదా పుణ్యం వారు ఒంటరిగా స్వంతగా అనుభవించాలి. ఎందుకంటే వారి పాపపుణ్యాలు వారికి మాత్రమే పరిమితం. తల్లిదండ్రులు చేసిన పాపం పిల్లలకు సంక్రమిస్తుందనడంలో నిజం లేదు. అబద్ధం, కపటం, చౌర్యం, హింస, మోసం, వ్యభిచారం మొదలైనవన్నీ సామాజిక జీవనాన్ని కలుషితం చేసే కర్మలు. అందుకే ధార్మికులు వీటిని వదిలి జీవించుటకు ఉత్తమ జీవనగతిగా పేర్కొంటారు. కర్మవాదానికి ఉదాహరణలు: పునర్జన్మలపై నమ్మకం, స్వర్గప్రాప్తి, నరకభీతి లాంటివి కూడా కర్మవాదం కిందకి వస్తాయి. ఉదాహరణకి, నేను గత జన్మలో ఏదో పాపం చేయడం వల్లే ఇప్పుడు ఈ స్థితికి దిగజారాను అని కొందరు అంటూ ఉంటారు. అసలు ఎన్ని విధాలైన కర్మలు ఉంటాయి అంటే సంచిత కర్మ అంటే కర్మ యొక్క మొత్తం. రెండోది ప్రారబ్ధ కర్మ, సంచితంలో నుంచి కొంత భాగాన్ని ఒక జన్మకు సరిపడే అంత. ఆగామి కర్మ మూడోది, ప్రారబ్ధం వల్ల జరిగే పనులను అంటే మంచి చెడు రెండిటిని, ఈ రెండు పనులను నా వల్లే జరిగినాయని అహాన్ని పొందటం వల్ల వచ్చే కర్మను ఆగామి కర్మ అంటారు.
భగవద్గీతలో కర్మ. కర్మ బ్రహ్మోద్భవం. ప్రకృతి గుణాల వలన అన్ని కర్మలు నిర్వహింపబడతాయి. కర్మలను ఆవరించి దోషం ఉంటుంది. కర్మ కంటే జ్ఞానమే ఎక్కువ. కర్మ మానడం కంటే కర్మ చెయ్యటం మేలు. కర్మ చెయ్యకపోతే శరీరయాత్ర జరగదు. మనిషి కర్మ చేయకుండా ఉండటం సాధ్యం కాదు. అయితే కర్మలు వలన దోషాలు తప్పవు కాబట్టి సత్కర్మలు ఆచరించాలి. కర్మలపై ప్రతిఫలాన్ని ఆశించకుండా కర్మ ఫలాలను దైవానికి త్యజించడం వలన మనిషి మోక్షాన్ని పొందుతాడు. కర్మలను చేయనంత మాత్రాన నిష్కర్మ సిద్ధి కలగదు. యజ్ఞం కోసం చేసే కర్మల కంటే ఇతర కర్మలతో ఈ లోకం బంధింపబడి ఉంటుంది. అజ్ఞానులు కర్మతో మునిగి తేలుతూ ఎలా పనిచేస్తారో వివేకి లోక శ్రేయస్సు కోరుతూ అలాగే పనిచేయాలి. కర్మలలో ఇరుక్కుపోయిన అజ్ఞానుల బుద్ధిని వివేకి చెదరకొట్టరాదు. తాను యోగంలో నిలిచి చక్కగా పనిచేస్తూ వాళ్ళని ఆ మార్గంలో నడుస్తూ కర్మలాచరించేలా ప్రోత్సహించాలి. అహంకారం వలన భ్రమించిన మూఢుడు తానే కర్తనని తలపోస్తాడు. గుణకర్మ విభాగాల తత్వం తెలిసినవాడు ఆ కర్మలలో చిక్కుకోడు. కర్మల ఫలితాన్ని కోరుకునే వాళ్ళు దేవతలను ఆరాధిస్తారు. మానవలోకంలో కర్మల వలన కలిగే ఫలం త్వరగా లభిస్తుంది కదా. నన్ను కర్మలంటవని, నాకు కర్మఫలంలో కోరిక లేదని ఎరిగినవాడు కర్మల చేత కట్టుబడడు. కర్మలో అకర్మని, అకర్మలో కర్మని ఎవరు దర్శిస్తారో అతడు మనుష్యులలో అందరికంటే బుద్ధిమంతుడు. అతడే యోగి. యావత్తు కర్మని పూర్తిగా చేసిన వాడవుతాడు. జ్ఞానాగ్నిలో కర్మలన్నింటినీ కాల్చివేసిన వాడే వివేకి. యోగం వలన కర్మలను వదిలించుకుని జ్ఞానం వలన సంశయాలను నివృత్తి చేసుకున్న ఆత్మనిష్ఠుడిని కర్మలు బంధింపలేవు. బౌద్ధంలో కర్మ. కోరికే కర్మ. ఎవరి కర్మకు వారే సొంతదారులు, బాధ్యులు. కర్మలు వారసత్వంతోనే పుడతారు. హిందూ మతంలో కర్మ అంటే సరి అయిన అర్థం పనిచేయటం. పుట్టినప్పటి నుంచి చనిపోయే వరకు చేసే ప్రతి పని కర్మయే. నిద్రించడం, శ్వాసించడం, ధ్యానించడం, తపస్సు, మౌనం, భుజించడం, ఉపవాసం అన్నీ కర్మలే. జీవించి ఉన్న ప్రతి ప్రాణి కర్మ చేయకుండా ఉండలేరు. మనిషి మరణించిన తరువాత కూడా కర్మ అనేది కొనసాగుతుంది. మనిషి మరణించిన తరువాత మరణించిన వ్యక్తి కొరకు అతడి పుత్రులు, పుత్ర సమానులు నిర్వహించేవే కర్మకాండలు. హిందూ ధర్మం కర్మ గురించి అనేక విధాలుగా చింతన చేసింది. కర్మ అనేది హిందూ ధర్మంతో అనేక విధములుగా ముడిపడి ఉంటుంది. మనిషి చేసే కర్మలను ధర్మంతో అనుసంధానించడమే సిద్ధాంతం. మనిషి చేసే కర్మల వలన పుణ్యం పాపం ప్రాప్తిస్తుందనేది హిందూ ధర్మం విశ్వసిస్తుంది. కర్మ సిద్ధాంతం ఆత్మతో ముడిపడి ఉంటుంది. హిందూ ధర్మాన్ని అనుసరించి ప్రాణికి బాహ్యంగా కనిపించే శరీరం ఆత్మను ఆధారం చేసుకుని ఉంటుందని చెప్తుంది.
ఆత్మను జీవుడు అని కూడా అంటారు. జీవుడు శరీరంలో ప్రవేశించిన తరువాతే ప్రసవం జరుగుతుంది అని హిందూ మతం చెప్తుంది. కనుక మనిషి ఈ శరీరంతో చేసే కర్మలలో మంచి కర్మలకు పుణ్యం, చెడు కర్మలకు పాపం అనేవి ఉంటాయని, అవి జీవుడు శరీరాన్ని వదిలిన తర్వాత కూడా అతన్ని వెంట ఉంటాయని, వాటి ఫలితాలను స్వర్గం నరకం ద్వారా అనుభవించాలని హిందూ ధర్మం వివరిస్తుంది. పుణ్యం పాపం నశించే వరకు ఆత్మ ప్రయాణం సాగుతుందని, ఆ కర్మ ఫలితమైన పుణ్యపాపాలను అనుభవించడానికి జీవుడు అనేక జన్మలు ఎత్తుతూనే ఉంటాడని, పిపీలికాది అనేక వేలాది జన్మలు ఎత్తుతాడని హిందూ ధర్మం వివరిస్తుంది. ప్రళయ కాలంలో కూడా పుణ్యపాపాలు నశించని ప్రాణులు పరమాత్మలో బీజ రూపంలో ఉంటాయని, వాటికి మోక్షం కలిగించడానికే పరమాత్మ ప్రళయానంతరం తిరిగి జన్మించేలా చేస్తాడని హిందూ మతం వివరిస్తుంది. కానీ మనిషి చేసే కర్మలు అతడే నిర్ణయించుకుంటాడన్నది హిందూ మతం వివరిస్తుంది. కనుక మనిషి కర్మలను ధర్మబద్ధం చేసి సత్కర్మాచరణ చేసి తనను తాను ఉద్ధరించుకోవాలన్నదే కర్మ సిద్ధాంతం. కర్మ సన్యాస యోగం. వేదాలు, పురాణాలు, ఇతిహాసాలు, ఉపనిషత్తులు మొదలైనవి ముని ప్రవక్తమై అనేక రూపాలలో కర్మ సిద్ధాంతం ఉన్న దానిని జనసామాన్యానికి ఎక్కువగా ఎరుకపరిచింది భగవద్గీత. భగవద్గీతలో కృష్ణ భగవానుడు కర్మ సన్యాస యోగం అన్న పేరుతో ఒక అధ్యాయం, కర్మయోగం అన్న పేరుతో ఒక అధ్యాయం అంతటా వివరించాడు. జీవులు కర్మ చేయకుండా ఉండుట అసంభవం. జీవుడు చేసిన పుణ్యకర్మల ఫలితాన్ని అనుభవించడానికి స్వర్గలోకం, సత్యలోకాది పుణ్యలోకాలకు పంపబడతాడని, పాపకర్మల ఫలితాన్ని అనుభవించడానికి నరకాది లోకాలకు వెడతాడని హిందూ ధర్మం వివరించింది. ఆ కర్మలు క్షీణించగానే మనుష్యలోకానికి పంపబడతాడని శాస్త్రం వివరిస్తుంది. పుణ్యలోకాలు, నరకలోకాలలో కర్మలు చేయడానికి అనుమతి లేదని, అవి కేవలం ఫలితాలను అనుభవించడానికేనని శాస్త్రం చెప్తుంది. మనుష్యలోకంలో ప్రాణులకు పాప పుణ్య విచక్షణ చూసి కర్మలను విచక్షణతో ఆచరించే శక్తి లేక తమ నైజాన్ని అనుసరించి ప్రవర్తిస్తాయి కనుక మిగిలిన ప్రాణి జన్మలు పాపపుణ్యాలకు అతీతములు. మానవ జన్మ మాత్రమే పాపపుణ్య కర్మలు మనస్సు యొక్క ప్రకోపంతో పనిచేస్తూ ఉంటాడు కనుక మానవ జన్మ పాపపుణ్యాలను క్రమబద్ధీకరణ చేసి ముక్తిని పొందే మార్గం సుగమం చేస్తుందని శాస్త్రాలు వివరిస్తున్నాయి. కానీ ఈ కర్మలను నిశ్శేషంగా చేయటం అసంభవం. పాపం పుణ్యం ఎక్కువ తక్కువగా జీవుడిని వెంటాడుతూ ఉంటాయి కనుక కర్మ సన్యాస యోగం మనిషి యోగం, తపస్సు, ముని వృత్తులను ఆశ్రయించి అంతటా బ్రహ్మమును చూస్తూ కర్మ సన్యాస యోగం ఆచరించి పరమాత్మలో కలిసి మోక్షం పొందవచ్చునని శ్రీకృష్ణుడు చెప్పాడు. ఎలాగంటే కర్మ సన్యాస యోగం ద్వారా పాపపుణ్యముల నిశ్శేషం చేసి జీవుడు ముక్తిని పొందవచ్చు. అందువలన ఆత్మ పరమాత్మలో కలిసిపోయి జీవుడు ముక్తుడై తన దీర్ఘకాల ప్రయాణాన్ని ముగించవచ్చని కర్మ సన్యాస యోగం వివరిస్తుంది. కర్మ సన్యాస యోగం ఆచరిస్తూ ముక్తిని పొందవచ్చు అన్నది సారాంశం.
కర్మయోగం. ఓ కృష్ణ, ఒకసారి కర్మ సన్యాసాన్ని, మరొకసారి కర్మయోగాన్ని పొగుడుతున్నావు. ఈ రెండింటిలో ఏది శ్రేయస్కరమో దానిని నాకు తెలుపు అని అర్జునుడు అడిగితే శ్రీకృష్ణుడు ఇలా అన్నాడు. కర్మ సన్యాసము, కర్మయోగము రెండూ కూడా ఉత్తమమైన ఆనందానికి తీసుకువెళ్తాయి. అయితే ఈ రెండింటిలో కర్మయోగం కర్మ సన్యాసం కంటే మెరుగైనది అని పలికాడు. అనేక వేల జన్మలు ఎత్తుతూ ప్రయాణించే జీవుడు పరమాత్మలో చేరడమే ముక్తి అని హిందూ ధర్మం బోధిస్తుంది. ముక్తి లేక మోక్షం అన్నది హిందూ ధర్మ పరమావధి. కర్మ పరిత్యాగం చేసి తపోమార్గాన్ని అనుసరించడమే ముక్తి సాధనా మార్గం కాదని, కర్మలు ఆచరిస్తూ ముక్తిని పొందవచ్చునని కర్మయోగంలో శ్రీకృష్ణుడు బోధించాడు. పుట్టిన ప్రతి జీవి కర్మ చేయక తప్పదని, కనుక కర్మ చేయకున్న జీవయాత్ర సాగదని, కనుక కర్మయోగం ద్వారా పరమాత్మను చేరవచ్చునని వివరిస్తూ శ్రీకృష్ణుడు, అర్జున, ఉత్తముడు ఏ కర్మను చేస్తాడో లోకులంతా దానినే అనుసరిస్తారు. ఈ లోకంలో నాకు పొందతగినది కోరతగినది ఏదీ లేదు. అయినా నేను లోకాలకు సన్మార్గం తెలపడానికి కర్మలు ఆచరిస్తున్నాను అని చెప్పాడు. యజ్ఞం చేయడం అన్నది కర్మ. కానీ యజ్ఞం ద్వారా దేవతలను తృప్తిపరచి దాని ద్వారా వర్షమును పొంది దాని ద్వారా దొరికిన వాటిని కొంత భాగం యజ్ఞంలో దేవతలకు అర్పించి అనుభవించాలని కర్మయోగంలో చెప్పాడు. లోకహితమును కోరుతూ కర్మలను ఆచరిస్తూ తద్వారా వచ్చే ఫలాన్ని భగవత్ప్రసాదితంగా అనుభవించవచ్చునన్నది దీని సారాంశం. కనుక మనిషి తన విద్యుక్త కర్మలను నిష్కామంగా చక్కగా ఆచరిస్తూ ముక్తిని పొందవచ్చునన్నది సారాంశం. కర్మ చేయకపోవడం, విద్యుక్త ధర్మాన్ని వదిలివేయటం పాపంగానే పరిగణించబడుతుందని హిందూ ధర్మం వివరిస్తుంది. కర్మఫలం. హిందూ ధర్మంలో జీవుడు భౌతిక శరీరాన్ని వదిలిపోయే సమయంలో పాపపుణ్యాలను, వాసనలను వెంట తీసుకుని వెడతాడని వివరిస్తుంది. పాపపుణ్యాలు కర్మ చేయడం వలనే సంభవిస్తుంది. మానవుడు ఎలాంటి కర్మ చెయ్యాలన్నా నిర్ణయాధికారం అతడికే ఉందని భగవద్గీత వివరిస్తుంది. శ్రీకృష్ణుడు ఒక శ్లోకంలో కర్మ చేయడం మీదే మనుష్యులకు అధికారం ఉంటుంది, కానీ కర్మఫలం మీద మీకు అధికారం లేదు. అంటే సత్కర్మ లేక పాపకర్మ ఆచరించేది మానవుడే. కనుక గత జన్మలలో చేసిన పాపపుణ్య కర్మలు అనుభవించగా మిగిలినవి ఈ జన్మలో అనుభవించాలని శాస్త్రం వివరిస్తుంది. సత్కర్మాచరణ మానవులకు సుఖాన్ని, స్వర్గాన్ని ఇవ్వగలదని, దుష్కర్మలు మానవునికి కష్టాలు, నరకాన్ని ఇవ్వగలదని హిందూ ధర్మం బోధిస్తుంది. కనుక మానవుడు తాను చేసే కర్మలను సంస్కరించడం ద్వారా ఉన్నతిని సాధించవచ్చునని, కష్టాలను అధిగమించవచ్చునని హిందూ ధర్మం బోధిస్తుంది. అంతేకాక భగవంతుణ్ణి ధ్యానించి గత జన్మ పాపభారాన్ని తగ్గించి ఈ జన్మలో కష్టాలను దాట వీలున్నదని బోధిస్తుంది.